ఆదేశాలను అనుసరిస్తూ అధికారులు, సిబ్బంది పకడ్బందీగా ఎన్నికల విధులు నిర్వహించాలని జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కె అద్దయ్య సూచించారు. jangareddygudem ఆర్డీవో కార్యాలయంలో చింతలపూడి నియోజకవర్గ ఎన్నికల అధికారులు, సిబ్బందితో బుధవారం సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆర్డీఓ అద్దయ్య పాల్గొని పలు సూచనలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రానున్న ఎన్నికలకు సంబంధించి చింతలపూడి నియోజకవర్గంలో 273 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని అన్నారు. వీటికి సంబంధించి ఓటర్లకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా అన్ని రకాల సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు తీసుకున్నామని అన్నారు. అదేవిధంగా స్ట్రాంగ్ రూమ్, కౌంటింగ్ రూమ్లను కూడా ఏర్పాటు చేశామని అన్నారు. టీముల వారీగా శిక్షణను కూడా ఇచ్చామని అన్నారు. కావున సిబ్బంది ఎన్నికల విధుల్లో అలసత్వం వహించకుండా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ సమావేశంలో ఆర్డీఓ కార్యాలయ పరిపాలనా అధికారి మధ్యాహ్నపు సోమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్ రిలేటెడ్ చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి ఎలక్షన్కి సంబంధించి నోడల్ ఆఫీసర్స్ అపాయింట్ చేసుకోవడం జరిగింది. ఆ నోడల్ ఆఫీసర్స్ ఎవరెవరు ఏం చేయాలనే దాని మీద ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగ్లో నోడల్ ఆఫీసర్స్ యొక్క బాధ్యతల గురించి, వాళ్ళు చేయాల్సిన విధి విధానాల గురించి వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి రాబోయే ఎలక్షన్ కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. టోటల్గా 273 పోలింగ్ స్టేషన్స్ గాను 273 పోలింగ్ స్టేషన్స్లో అన్ని ఫెసిలిటీస్ కూడా ఓటర్స్కి సంబంధించిన ఫెసిలిటీస్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రూట్ మ్యాప్లు అయితేనేమి, తర్వాత కౌంటింగ్ సెంటర్స్ అయితేనేమి, స్ట్రాంగ్ రూమ్ సెంటర్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అందరికీ అంటే మన టీమ్స్ కూడా టీమ్స్ ఉంటాయి. ఎంసీసీ టీము, తర్వాత ఎఫ్ఎస్టీ టీము, ఫ్లయింగ్ స్క్వాడ్ అని, వివిటి టీమ్ అని, ఇట్లా రకరకాల టీమ్స్ ఉంటాయి. ఈ టీమ్స్ అన్నిటికి కూడా ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా ఎలక్షన్కి సిద్ధం చేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు అందరు సిబ్బంది కూడా ఎలక్షన్ కమిషన్ ఇన్స్ట్రక్షన్స్ని తూచ తప్పకుండా పాటించాలి. ఎక్కడా కూడా చిన్న చిన్న పొరపాట్లు కూడా జరగకుండా ఇన్స్ట్రక్షన్స్ బేస్ చేసుకొని వారి యొక్క విధులు నిర్వర్తించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎవరు కూడా ఈ ఎలక్షన్ పీరియడ్లో ఎవరు కూడా ఆబ్సెంట్ అవ్వటం కానీ, తర్వాత ఇచ్చిన టైంకి హాజరు కాకుండా ఉండటం కానీ ఎలాంటివి కూడా చేయటానికి వీల్లేదు. ఇట్లాంటివి ఏమైనా ఉంటే ఎలక్షన్ కమిషన్ నోటీసు తీసుకెళ్తే ఎలక్షన్ కమిషను సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎలక్షన్ సిబ్బంది కూడా అందరూ కూడా ఎలక్షన్ కమిషన్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అయ్యి ఎలక్షన్ వర్క్లో పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అవుతారని చెప్పేసి ఎలక్షన్ సిబ్బందికి సూచనలు ఇవ్వటం జరుగుతూ ఉంది.